అండ్ చూడండి, మన బస్ అయితే వచ్చింది యష్ ట్రావెల్స్. అండ్ అండ్ మన బస్సు ఒక ఇంటీరియర్ కూడా చూడండి ఒకసారి. చూడండి, మనం ఇప్పుడు ఒక వాష్ బ్రేక్ అయితే ఇప్పుడు దిగినాము. భయ చూడండి, మనం వచ్చి జడ్చర్ల టోల్ గేట్ అయితే వచ్చాము. Hey hi guys and welcome back to my channel Maxwell Vlogs. రండి రండి, మనం ఒక ఇవాళ ఒక బస్ జర్నీ అయితే చేయబోతున్నాం ఇవాళ from Bengaluru to Hyderabad. So ఇవాళ నేను ట్రావెల్ చేసే బస్ వచ్చి యష్ ట్రావెల్స్ అండి, Y A S Yash Travels from Bengaluru to Hyderabad and multi axle Volvo nine four double zero A C sleeper అండి మొత్తం ఇది. సో నాకు వచ్చి టికెట్ కాస్టింగ్ అండి హండ్రెడ్ చేంజ్ అవుతా అండి, fifteen hundred some seventy five rupees change అవుతుంది నాకు ఈ యష్ ట్రావెల్స్లో from Bengaluru to Hyderabad. And మన డిపార్చర్ టైమింగ్ చూసుకుంటే మనం eleven thirty five P M Anandarao circle నుంచి బయలుదేరి మనం early in the morning Lakdikapul which is in Hyderabad మనము ఎయిట్ ఓ క్లాక్ అయితే చేరబోతున్నాము. నైన్ అవర్స్ జర్నీ అయితే చేస్తున్నాము ఈ యష్ ట్రావెల్స్లో from Bengaluru to Hyderabad. And distance కనుక చూసుకుంటే మనము five hundred and eighty kilometres travel చేస్తున్నాము. సో ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుంది కదా. సో ఇది ఆనందరావు సర్కిల్ అంట అండి, ఆపోజిట్ టు హోటల్ మౌర్య అయితే మనకి పికప్ లొకేషన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ జస్ట్ వెయిట్ వెయిట్ చేస్తున్నాను నేను బస్సు రావడానికి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే విజిట్ చేస్తున్నారు, వెరీ వార్మ్ welcome మన ఛానల్. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి భయ్యా. ఇలాంటి జర్నీ మీకు నేను ఈ వీడియోలో షేర్ అయితే చేయబోతున్నాను. అండ్ చూడండి టైం చూడండి, టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇంకా మన బస్సు బయలుదేరడానికి వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అవుతుంది. సో ఎందుకంటే మన departure timing eleven thirty five కదా, సో ఇప్పుడు వచ్చి టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. అండ్ చూడండి మన బస్ అయితే వచ్చింది యష్ ట్రావెల్స్. రండి లోపల అయితే పోదాం ఇప్పుడు. అండ్ మన బస్సు ఒక ఇంటీరియర్ కూడా చూడండి ఒకసారి. సో ఇక్కడ వచ్చి బ్యాగ్ హోల్డర్ ఇచ్చారు. సో బ్యాగ్ అయితే పెట్టేసినాను. అక్కడ ఏసీ బెంచ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్లాంకెట్స్ అండ్ ఇక్కడ రీడింగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారు. Next A C vents. So reading ల్యాంప్స్కి main అక్కడ పవర్ స్విచ్ ఆన్ చేయాలనుకుంటా, అందుకోసం పని చేస్తలే. సో పక్కన కర్టన్స్ కూడా అయితే ఇచ్చారు. అండ్ ఇది సింగిల్ సీటింగ్. సో ఇది వచ్చి డబుల్ సీటింగ్ అండి. ఇది same A C vents, mobile holder, blankets, two pillows, bag holder. కొంచెం డార్క్ ఉంది, అంతే కనిపిస్తలే. సో రండి బాయ్, నాతోటి అయితే ప్రయాణం చేయండి ఈ యష్ ట్రావెల్స్లో from Bengaluru to Hyderabad in multi axle Volvo nine four double zero. Twenty five minutes delay అండి మన బస్సు బెంగళూరు నుంచి.
అండ్ ఈ బస్సు ఒక సీటింగ్ కెపాసిటీ గురించి మాట్లాడితే సో ఓవరాల్ మనకి ఫార్టీ టూ సీట్స్ అయితే ఇచ్చారండి, మొత్తం ఏసీ స్లీపరు. చూడండి, మనం ఇప్పుడు ఒక వాష్ బ్రేక్ అయితే ఇప్పుడు దిగినాము. బస్ చూడండి సూపర్ ఉంది కదా, YAS Travels nine four double zero Volvo. So ఇది మొత్తం అవుటర్ రివ్యూ అండి ఇది. సో చూడండి, ఇది మొత్తం డ్రైవర్స్ క్యాబిన్ ఇది మొత్తము. సో గైస్ చూడండి, మనము జడ్చర్లకైతే వచ్చాము. సో ఇంకా మనము హైదరాబాద్ వెళ్ళడానికి ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలా. సో ప్రస్తుతం వచ్చి మనం వచ్చి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. భయ చూడండి, మనం వచ్చి జడ్చర్ల టోల్ గేట్ అయితే వచ్చాము. సో ఇంకా జస్ట్ ఇంకా వన్ అవర్ అండి హైదరాబాద్ వెళ్ళడానికి.
అబ్బా చూడండి, ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది, చాలా సూపర్గా ఉంది ఆ వ్యూ. ఇంకా చూడండి ఖతర్ ఎయిర్వేస్, ఇది క్లియర్గా కనిపిస్తుంది నాకు అది. సో గుడ్ మార్నింగ్ గాయస్, మనం అయితే ఇక్కడ ఆపేశారు ఆరామ్ గారి దగ్గర. చూడండి బస్ వెంకలనే ఉంది. ఇంకా పైన నుంచి ఇప్పుడు మనము లక్డీకాపూల్ అయితే పోవాలా. అన్ని బస్సు ఇక్కడే హాల్ట్ అయిపోతుంది, ఎందుకంటే ఎయిట్ తర్వాత మనకైతే పర్మిషన్ అయితే లేదు సిటీలో సిటీగా లోపల ఎంటర్ అవ్వడానికి. సో ఆయన అయితే దాంట్లో బోర్డు చేసి లక్డీకాపూల్ అయితే వెళ్ళాలి ఇప్పుడు. సో మీకు భయ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఫ్రమ్ బెంగళూరు టు హైదరాబాద్, నాకు మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండండి మనకు ఈ ఎస్ ట్రావెల్స్లో. ఏమంటే కొంచెం వన్ అవర్ లేట్ అయిపోయిందండి. షెడ్యూల్ టైం చూస్తే మనము ఎయిట్ ఓ క్లాక్ అయితే రావాలా, సో నైన్ ఓ క్లాక్ అయితే వచ్చింది, వన్ అవర్ డిలే. సో నేను ఈ బ్లాగ్ ఇక్కడ ఏం చేయబోతున్నా అండి. సో ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. Until then, do check it out for yourself and bye.